గోవిందా గోవింద. ఈ టెంపుల్ ని చూడండి, అసలు యాజ్ it is మనకి ఒక లేపాక్షి ఫీల్ అయితే వచ్చేస్తుంది అండి ఈ టెంపుల్ అయితే. పైన కూడా కట్టడం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ప్రెసెంట్ మేము వచ్చేసరికి ఒక పురాతనపు టెంపుల్ అంటే చోళ రాజుల కాలం నాటి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఆ కాలం నాటి ఒక పురాతన వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఇక్కడ మూలకైతే పడిపోయింది. ఇక్కడైతే పూజలు జరగడం లేదంట. అక్కడ బ్లాక్ రాయి చూస్తుంటే మీ స్వామివారి రూపం మాదిరి అనిపిస్తుంది. ఫైవ్ హండ్రెడ్ టు ఒక థౌసండ్ ఇయర్స్ అనేది చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి స్వామివారికి అయితే పూజలు అయితే నిలిచిపోయినాయంట. చూడండి, గర్భగుడి మొత్తం తవ్వేసినారు. స్వామివారిని కూడా లేకుండా స్వామివారిని కూడా ఎత్తుకుపోయినారు. అది కూడా మన గోవింద స్వాముల వారి టెంపుల్ ఇలా అయిపోయిందంటే చాలా బాధాకరంగా ఉంది. ఆ స్తంభం అనేది మనము పీకేసినామంటే మొత్తం టెంపులే పడిపోతుందంట. అక్కడ లైట్ గా మనకైతే పేరైతే కనిపిస్తుంది, శ్రీ రంగనాథ స్వామి దేవాలయం అనేసి. అతని దేవాలయం పైన ఉండే ఈ అచ్చుల్ని కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అమ్మవారు చూడొచ్చు, లేపాక్షిలో ఎలా అయితే ఉంటుందో అలా అమ్మవారు అయితే మనకి నాట్యం అయితే చేస్తాండే విధంగా అయితే ఉంది పిల్లర్ పైన. ఇక్కడ అదేదో ఎద్దుల పోటీలు అనేవి జరుగుతానంట. ఎద్దుల బండిలో స్వామివారు ఇక్కడ ఉన్నారు కదా, మన వెంకటేశ్వర స్వామివారు. ఇక్కడ కూడా మనకైతే విగ్రహం అయితే లేవు, ఓన్లీ జస్ట్ రాళ్ళు అయితే ఉన్నాయి. సంగమేశ్వర స్వామి టెంపుల్ చూసినారు కదా మీరు. ఆ టెంపుల్ లోకి అయితే ఇక్కడ నుంచి అక్కడికి ఎద్దుల బండి ద్వారా వెళ్ళేవారంట. గుడి చుట్టూ ఉన్న మనకి పుట్టలు అయితే ఉన్నాయి. ఇట్లా మొత్తం ఇట్లా బార్డర్ మాదిరి అయితే పుట్టలు అయితే ఉన్నాయి మనకి. మనం ఇప్పుడు టెంపుల్ లోకి వెళ్తూ వెళ్తూ అంత టెంపుల్ గురించి అయితే మాట్లాడుకుందాము. నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, జై శ్రీ గణేష, జై Shriram. Friends, welcome to Hindupuram Chandra YouTube channel. నేను మీ లక్ష్మీ చంద్రకాంత్ అండి. ఫ్రెండ్స్, ప్రెసెంట్ నేను వచ్చేసరికి ఎర్రగుంట్ల అనే విలేజ్ లో అయితే ఉన్నాను. ఈ విలేజ్ ఎక్కడో కాదండి, మనకి హిందూపూర్కి దగ్గరలోనే అనమాట ఉండేది. ఇట్లా మడకశిర హైవేలో వెళ్తే మీకు రోడ్లో అనేది బోర్డు అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఈ రోడ్డు వచ్చేసరికి చూస్తున్నారు కదా, మేము ప్రెసెంట్ ఎర్రగుంట్లలో ఉన్నాము. ఇట్లా వెళ్తే మనకి ఊటుకూరుకి అయితే వెళ్తాము. ఊటుకూరు వెళ్ళే రోడ్డు మీరు గూగుల్ మ్యాప్స్ లో కొట్టినా కానీ వస్తుంది. ఇక్కడ ప్రెసెంట్ మేము వచ్చేసరికి ఒక పురాతనపు టెంపుల్ అంటే చోళరాజుల కాలం నాటి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. చోళరాజుల కాలం అనగానే గుర్తొచ్చేది ఏమంటే చోళరాజులు దాదాపుగా two thousand to three thousand years కింద నుంచి అయితే మనకి పరిపాలించినారనమాట. ఆ కాలం నాటి ఒక పురాతనపు టెంపుల్ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఇక్కడ మూలకైతే పడిపోయింది. ఇక్కడైతే పూజలు జరగడం లేదంట. ఎవరు పట్టించుకోకపోవడంతో ఇక్కడ టెంపుల్ అనేది మొత్తము ఇక్కడ ఏమీ లేకుండా ఇదే అయిపోయింది, చాలా మూలకు పడిపోయింది టెంపుల్ అనేసి. మనం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తూ వెళ్తూ అంత టెంపుల్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇక్కడ మేము ఊర్లో వచ్చేటప్పుడు కూడా అంత సర్వే అయితే చేసుకుంటూ వస్తే కనుక, ఊర్లో అంతా సర్వే చేస్తే వాళ్ళు ఏం చెప్పినారంటే పెద్దోళ్ళు అయితే తాత వాళ్ళు, ఆ ఇది హిస్టరీ ఏం తాత అసలుకి అంటే వాళ్ళు వచ్చేసరికి ఆ హిస్టరీ అయితే మాకు తెలియదప్ప, ఇక్కడ ఆ ఇది అప్పటి కాలంలో బాగా జరిగేవంట, ఏదో ఎద్దుల పోటీలు జరిగేవంట ఇక్కడ నుంచి ఇంకొక టెంపుల్ కి. అండ్ చాలా వి- విధంగా చెప్పినారు. మేము వాటికి అడిగినాం, పూజలు జరగవా ఏమి అది అంటే, పూజలు అయితే జరుగుతా లేదు, నిలిచిపోయినాయి అని చెప్పినారు. అండ్ ఈ విషయం తెలుసనే మాకు చాలా బాధాకరం అనిపించింది. అండ్ ఆల్సో మొత్తం తవ్వేసినారండి. అండ్ ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ ఎవరు రాకపోవడంతో ఇక్కడ మొత్తము ఈ దేవాలయాన్ని ఈ సర్పాలే కాపలాగా ఉన్నట్లున్నాయి. ఇక్కడ మొత్తం ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పుట్ట అయితే ఉన్నాయి. మొత్తం మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా అయితే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ టెంపుల్ కి సంబంధించి, నాకు తెలిసిన విషయాలు అండ్ ఇక్కడ జరిగిన విషయాలు అన్ని. అండ్ ఆల్సో ఇక్కడ చూడొచ్చు,
మనము గుడి దగ్గరకు వస్తానే గుడి ఎదురుగ్గా ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభాన్ని కూడా ఇక్కడ విరగ్గొట్టేసి కింద అయితే వేసినారు.
కింద వేసేసి విరగ్గొట్టేసినారు. చాలా బాధాకరంగా ఉందంటే, అది కూడా మన గోవింద స్వాముల వారి టెంపుల్ ఇలా అయిపోయిందంటే చాలా బాధాకరంగా ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, మనము గుళ్ళోకి అయితే వెళ్దాం. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళాలన్నా కానీ సీరియస్ గా చాలా టెన్షన్ గా ఉంది. గుండెంతా లవల డబ్ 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 అనేస్తుంది. ఎందుకంటే చాలా పురాతనమైన టెంపుల్. అండ్ ఆల్సో మన గోవింద స్వామి వారికి చాలా అన్యాయం కూడా జరిగిపోయింది. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం లోపలికి వెళ్ళాలన్నా భయం అవుతుంది. చూడండి, యాక్చువల్ గా చెప్పాలంటే మనం ప్రతి టెంపుల్ లోకి వెళ్ళినా కానీ మనకి గ- ద్వారకాపుల దే- దేవుళ్ళు అయితే ఉంటారు. వాళ్ళు చూడొచ్చు, అప్పటి కాలంలోనే ఎంత అద్భుతంగా చెక్కినారు విగ్రహాలను అయితే. వీళ్ళు వచ్చేసరికి మనకి ఒకరిని జయ అండ్ ఇంకొక స్వామివారిని వచ్చి విజయ అనే పేరుతో అయితే పిలుస్తారు. చూడండి, వాటికి చాలా మంది భక్తాదులు అయితే ఆ, పూజ కూడా చేసుకొని పోతున్నట్లున్నారు. ఇక్కడ చూడొచ్చు, మనకి బొట్లు కూడా పెట్టుకున్నారు. చూడండి, అప్పటి కాలంలోనే విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ టెంపుల్ ని చూడండి, అసలు యాజ్ it is మనకి ఒక లేపాక్షి ఫీల్ అయితే వచ్చేస్తుంది అండి ఈ టెంపుల్ అయితే. మొత్తం ఇక్కడంతా గ్యాప్స్ ఇవంతా చూడండి. మేబీ ఆ లేపాక్షి టెంపుల్ లో ఎలా అయితే హిస్టరీ ఉందో, ఏమంటే హ్యాంగింగ్ పిల్లర్ అనేది ఉంది కదా, అప్పుడు మూమెంట్ ఇస్తేనే గుళ్ళో ఉండే స్తంభాలన్నీ జరిగినాయంట అలా. అండ్ ఆ స్తంభం అనేది మనము పీకేసినామంటే మొత్తం టెంపులే పడిపోతుందంట. మేబీ ఈ టెంపుల్లో కూడా మేమైతే ఏమి ముట్టుకోవడానికి అయితే పోము. ఇక్కడ టెంపుల్లో పరిస్థితి ఎలా ఉంది, అప్పట్లో ఇక్కడ ఏమైంది, ఇది నిలిచిపోవడానికి గల కారణం ఏమి అని మొత్తం అయితే మీకైతే చెప్తాను. ముందుగా మనం ఏమంటే ఒకసారి టెంపుల్ అయితే చూసుకొద్దాము ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, మనకి పిల్లర్ని కూడా ఎంత అద్భుతంగా చెక్కినారో. దాదాపు త్రీ థౌజండ్ ఇయర్స్ కాలం నాటి పిల్లర్స్ పురాతన దేవాలయం పైన ఉండే ఈ అచ్చుల్ని కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అసలు చాలా అంటే చాలా సూపర్. అండ్ ఆ కింద మనకి ఏనుగు అండ్ ఇటు సైడ్ మనకి కొంచెం మనకి నరసింహస్వామి ఫేస్ కట్ తో ఉండే స్వామివారు ఒకరు ఉంటారు ఆయన. అండ్ మొత్తం ఇక్కడ చక్రాలు, ఇక్కడ అమ్మవారు చూడొచ్చు, లేపాక్షిలో ఎలా అయితే ఉంటుందో అలా అమ్మవారు అయితే మనకి నాట్యం అయితే చేస్తాండే విధంగా అయితే ఉంది ఈ పిల్లర్ పైన. అండ్ ఇటు సైడ్ కూడా చూడొచ్చు, ఇప్పుడే నేను మీకు బయట చెప్పినాను, ఈ పురాతన టె- టెంపుల్ మొత్తానికి మనకి సర్పాలు కాపలాగా ఉన్న విధంగా అయితే ఉంది అనేసి. సేమ్ ఇక్కడ గుళ్ళోపల కూడా మనకైతే నాగపుట్ట అయితే పాము పుట్ట అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ దేవాలయంలో కూడా మనకి ఆ, డిఫరెంట్ గా గుడి మొత్తం వెలుగులతో నిండాలనేసి ఇక్కడ మనకి దీపాలు పెట్టుకోవడానికి ఇట్లా గూడు కూడా రెడీ చేసినారు. అండ్ ఆల్సో ఇట్లా మనకి గాలి రావడానికి, గాలి వెళ్ళడానికి అండ్ డిఫరెంట్ గా. అండ్ పైన కూడా చూడొచ్చు ఈ ప్లేస్ లో ఎంత అద్భుతంగా ఉందో. అంత చీలికలు అయితే వచ్చేసింది. ఇక్కడ ఉందామన్నా కానీ కొంచెం భయం భయంగా ఉంది, ఏమన్నా ముట్టుకోరాని ముట్టుకున్నా బై మిస్టేక్. ఇదైతే ఇలా ఉంది, చాలా మొత్తం ఇదైతే అయిపోయింది. అండ్ ఇక్కడ కింద కూడా చూడొచ్చు, మొత్తం మనకి ఇక్కడైతే ఈ రాళ్ళన్నీ ఎక్కడెక్కడో కూడా అయితే అర్థం అవడం లేదు ఈ టెంపుల్ ని చూస్తా అంటే. అండ్ ఇటు సైడ్ కూడా మనకి చిన్న పిల్లర్ లాంటిది అయితే ఉంది. అండ్ మెయిన్ థింగ్ ఇక్కడ చూడండి, ఇక్కడ అప్పటి కాలము మీకు చాలా వీడియోల్లో చెప్పినాము ఇట్లా మీకు వంటల రాయుడు స్వామి అండ్ ఆల్సో ఇవి అన్ని అక్కడ బంగారు నిధులు అయితే ఉంటాయనేసి. సో ఇక్కడ కూడా మనకి చూడొచ్చు మొత్తం అయితే తవ్వేసినారండి, చాలా బాధాకరంగా ఉంది. అండ్ అటు సైడ్ పిల్లర్ చూసినారు కదా, అండ్ ఇటు సైడ్ కూడా పిల్లర్ చూడండి. ప్రతి ఒక్క పిల్లర్ కి కా ఎంత అద్భుతంగా ఇక్కడ శిల్పులు అయితే చెక్కినారో చూడండి. అసలు ఈ డిజైన్స్ కూడా ఆ చాలా ఇప్పటికీ అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ రెండు నెమిలి మాదిరి అయితే ఉన్నాయి ఇక్కడ ఇలా షేపింగ్. అండ్ కింద కూడా చూడొచ్చు, ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదు. అండ్ ఇక్కడ వచ్చినామంటే మనకి ఈ పిల్లర్కి అయితే చూడొచ్చు, మన ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారు. అండ్ కింద అయితే ఎవరో అమ్మో స్వామి వాళ్ళు ఉన్నారు. అండ్ కింద మనకి వచ్చేసరికి హంస వాహనం అయితే ఉంది ఇక్కడ చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్ మాత్రము, చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. అండ్ మనమైతే ఇంకా ముందుకైతే వెళ్దాము, ఈ టెంపుల్ మొత్తాన్ని చూపిస్తాను. ఇక్కడైతే మొత్తము ఇంట్లో అంటే బ్రేక్ అయిండే ఫొటోస్ మొత్తాన్ని ఇక్కడైతే తెచ్చి పెట్టేసినారు ఈ టెంపుల్. అండ్ ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా చెక్కినారు. ఒకసారి పిల్లర్ మొత్తాన్ని చూడండి, ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదండి ఈ విగ్రహాలు మాత్రము. చాలా అంటే చాలా అద్భుతంగా చెక్కినారు. అండ్ సేమ్ ఇక్కడ కూడా మనకి ఆ, మనకి హనుమంత స్వామి వారి రూపం మాదిరి కనిపిస్తుంది. బట్ అంటే వేరే స్వామివారు ఎవరో ఇక్కడ చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉన్నాయి. వీళ్ళ పేర్లు కూడా తెలియదండి, అప్పటి కాలంలో చెక్కినారు వీళ్ళైతే. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ పైన పిల్లర్స్ అయితే ఎంత గ్యాప్ వచ్చినాయో. ఒక్క విధంగా చెప్పాలంటే టెంపుల్ అయితే పడిపోయే స్థితిలో అయితే ఉందండి. దీన్ని అయితే డెవలప్ చేసి అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మస్ట్ అండ్ should temple అయితే విజిట్ చేయండి. చాలా లోపలికి రాగానే ప్రశాంతంగా ఉంది, మొత్తం కూల్ గా చాలా అంటే చాలా కూల్ గా ఉంది లోపలైతే. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇటు సైడ్ చూడండి ఇక్కడ, అండ్ ఇటు సైడ్ చూస్తే మనకి ఇక్కడ రామచిలుక అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి మన విఘ్నేశుడు గణేష స్వామి అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ కింద చూస్తే ఇంకా ఎవరో పులి పొడిపోయినది ఫుల్ గా, చాలా అంటే చాలా అధ్వానంగా ఉంది. అండ్ ఇటు సైడ్ చూడండి మొత్తం మనకి ఎంత పడిపోయే స్టేట్ లో ఉంది, ముట్టుకోవాలన్నా కానీ చాలా టెన్షన్ గా ఉంది చూడండి.
జాగ్రత్త టచ్
అయినా కానీ ఇంకా సపోర్టిగా ఈ టెంపుల్ అయితే పట్టుకొని ఉంది. ఇంకా ఏమో అవుతాది అనే హోప్ అయితే ఉంది. ఎవరైనా వస్తారనే హోప్ అయితే డెవలప్ చేసే వాళ్ళని అని నాకైతే అనిపిస్తుంది. అండ్ మెయిన్ గర్భగుళ్ళకైతే మనం వెళ్ళిపోదాము. ఇక్కడ కూడా మనకి చేంజ్ చూడొచ్చు, ద్వారకాపుల దేవుళ్ళు జయ అండ్ అలానే విజయ స్వామి వాళ్ళు అయితే మొత్తము నడుము వరకు పూడిపోయినారండి. చాలా బాధాకరంగా అనిపిస్తుంది నిజంగా. మన గోవింద స్వామి టెంపుల్ ఇలా ఉందంటే వీడు లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. యాక్చువల్ గా పోవాలంటే ఇట్లా మనకి స్టెప్స్ టైప్ ఉన్నాయి, ఏమన్నా ఉంటాయి అనే భయం ఒకటి అవుతుంది. కానీ చూద్దాము, అందా గోవింద స్వామి మీద భారం అయితే వేసి వెళ్ళిపోదాం. మనమైతే తప్పేం చేయడానికి రాలే. మన టెంపుల్ ని, మన హిందువుల టెంపుల్ ని డెవలప్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఎవరో ఒకరు చూస్తారు వచ్చి దీన్ని డెవలప్ చేయన చేసి చేస్తారు అనే ఒక ఉద్దేశంతో వీడియోస్ అయితే ఈ టెంపుల్ అయితే తీయడానికి అయితే మేమైతే వచ్చినాము. ఇక్కడ చూడొచ్చు, అప్పటి కాలంలో కట్టిన టెంపుల్ ఎంత అద్భుతంగా ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉంది. ముట్టుకోవాలన్నా భయం అవుతుంది. ఇదైతే కొంచెం ఇట్లా బెండ్ అయిపోయింది, ఇది కూడా పడిపోయే స్టేజ్ లో ఉంది. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడొచ్చు, ఏదో రాయి ఉంది. మేబీ దీనిపైన ఏ విగ్రహాలు ఉన్నాయి ఏమో తెలీదు.
అంతా తవ్వకాలు తవ్వేసినారు ప్రభు.
అంత తవ్వకాలు తవ్వేసినారు, ముట్టుకోవాలన్నా కానీ భయం అవుతుంది. అండ్ ఇంకా మెయిన్ గర్భగుడి చూడండి, మెయిన్ స్వామివారు ఉండే గర్భగుడి దగ్గర అయితే ఇలా అయితే ఉంది. మొత్తం చీలికలు అయితే వచ్చేసింది, పడిపోయే స్టేజ్ లో ఉందండి. నాకు తెలిసి స్వామివార్లు స్టిల్ హోపింగ్ తో అయితే ఉన్నట్టున్నారు, ఎవరో ఒకరు వస్తారు నా టెంపుల్ ని డెవలప్ చేస్తారు అని. మామూలుగా మనం చూస్తాం కదా, ఇక్కడ అంతా చూడొచ్చు బుక్కలన్నీ ఎట్లా పడిపోయినాయో. ఇక్కడ మెయిన్ మనకి చూస్తే మనకి మెయిన్ ద్వారం దగ్గర ఇక్కడ మనకి లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు. ఇప్పుడు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ విగ్రహం అయితే, అప్పటి కాలం నాటి విగ్రహం అయింది కూడా. అండ్ ఇక్కడ మెయిన్ చూస్తే మనకి గర్భగుడిలో మొత్తం తవ్వేసినారండి. కనీసము స్వామివారి కూడా లేడు, స్వామివారిని కూడా ఎవరో తీసుకెళ్ళిన విధంగా ఉంది. అక్కడ బ్లాక్ రాయి చూస్తుంటే మీ స్వామివారి రూపం మాదిరి అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళాలన్నా ఫుల్ టెన్షన్ గా ఉంది. సో ఎందుకనేసి అయితే మేమైతే వెళ్తాలే, ఎవరో చేసిన తప్పుకి మనం కూడా వెళ్ళి అడుగు పెట్టడం వల్ల మన మీద కూడా వచ్చే అవకాశం ఉంది అనేసి నాకైతే అనిపిస్తుంది. అండ్ పైన కూడా కట్టడం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, అసలు ఆ పైన డిజైన్ చూడండి ఎంత సూపర్ గా ఉందో. ఇటు చుట్టూ నా ఈ కట్టడం చూడండి, అసలు చాలా అంటే చాలా బాధాకరంగా ఉందండి. నిజంగా ఈ టెంపుల్ నాకు తెలిసినంత వరకు ఇంచడికి పడిపోవాల్సిందేమో అని అనుకుంటున్నాను. స్టిల్ ఏమంటే గోవింద స్వామి వాళ్ళు అయితే హోపింగ్ అనమాట, ఎవరన్నా వచ్చి డెవలప్ చేస్తారు అనేసి. చూడండి గర్భగుడి మొత్తం తవ్వేసినారు, స్వామివారిని కూడా లేకుండా స్వామివారిని కూడా ఎత్తుకుపోయినారు. అండ్ ఇక్కడ మొత్తం ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్. అండ్ పైన కూడా చూడొచ్చు ఏ ఏ స్టేజ్ లో ఉంది టెంపుల్ అనేసి. నిజంగా చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. అండ్ నే బయట మనకి ఇంకా వేరే స్వామి వాళ్ళ టెంపుల్ కూడా ఉన్నాయి. అండ్ ఈ టెంపుల్ చుట్టూ తిరిగి మీకు ఈ టెంపుల్ బయట కూడా ఎలా ఉంది ఏమి అనేసి అయితే మీకు అయితే చూపిస్తాను నేను ఇప్పుడు ఫ్రెండ్స్. ఇంకా లోపలైతే చూసినారు కదా పరిస్థితి ఎలా ఉంది. ఇప్పుడు మనమైతే బయటికి అయితే వెళ్దాము. టెంపుల్ యొక్క అవుటర్ వ్యూ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏమి అనేసి. అండ్ మెయిన్ థింగ్ ఇంకోటి ఏమంటే ఇక్కడ మనకైతే చూడొచ్చు, ఇక్కడ ఎంట్రీ ఇవ్వగానే మనకి ఇక్కడ ద్వారం దగ్గర పైన కూడా అసలు ఆ పైన చెక్కిన చక్రం షేప్ కావచ్చు అండ్ డిజైన్స్ కావచ్చు, ఇప్పటికీ చెక్కు చెదరలేదు, చాలా సూపర్ గా ఉంది.
బ్రో రిఫ్లెక్షన్ చూడు ఎంత సూపర్ గా ఉందో.
ఆ అదే లైటింగ్ కూడా చూడండి, అసలు స్వామి వాళ్ళే నువ్వు బాగా నా గురించి చూపి అన్న విధంగా లైటింగ్స్ అయితే వేస్తున్నట్టుగా ఆ హోల్స్ లో నుంచి చాలా బాగా లైటింగ్ కూడా వస్తుంది. మెయిన్ ఇది అయితే చూడండి, అసలు తవ్వేసినారు. మేబీ నాకు తెలిసినంత వరకు అప్పటి కాలం కాబట్టి విగ్రహాల్లోనూ ఇక్కడ గుడుల్లోనూ సంపద అనేది పెట్టిండారు అనేసి, సో వీళ్ళు ఎవరన్నా ఇలా అయితే చేసింటారు. అండ్ ఇక్కడ రాళ్ళు కూడా పడేసినారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనము టెంపుల్ మొత్తాన్ని ఒకసారి చూసుకుని వద్దాము చుట్టూరున. ఇప్పుడు వచ్చేసరికి మనం మొత్తం ఈ చుట్టూరున ఈ టెంపుల్ ఎలా ఉంది అవుటర్ వ్యూ అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మొత్తం చూడొచ్చు, అన్ని ఇక్కడ వేసినారు. ఇవేమి వేసినారు కూడా అర్థం అవ్వడం లేదు, ఆ పిల్లర్సా లేకుంటే ఏమి అనేసి. అండ్ మీకు ఇంకొక టెంపుల్ అని చెప్పినా కదా, ఈ టెంపుల్ అనమాట. మనకి ఈ టెంపుల్ కి అయితే చూడొచ్చు, బయట ఎవరైనా భక్తులు వస్తే కూర్చోవడానికి మనకి ఇట్లా అరుగు మాదిరి కూడా వేసినారు. చాలా అద్భుతంగా ఉంది. ఇటు సైడ్ అయితే మనకి ఒకటి అయితే పడిపోయింది. నిజంగా డెం టెంపుల్ బాగుండుంటే చాలా బాగుండేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకైతే ఇది కూడా అక్కడ లైట్ గా మనకైతే పేరైతే కనిపిస్తుంది, శ్రీ రంగనాథ స్వామి దేవాలయం అనేసి. మనకి రంగనాథ స్వామి అన్నా కూడా మనకి ఒక పరంగా గోవింద స్వామి వారి కిందకే వస్తారనమాట. ఈ టెంపుల్ లో కూడా వెళ్దాము ఒకసారి చూసుకొని.
చూసుకొని వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ ఇంకా ఈ టెంపుల్లోకి అయితే అడుగు పెడుతున్నా నేను. రంగనాథ స్వామి వార ఆ అంతా గోవిందుడి దయ, మొత్తం రంగనాథ స్వామి టెంపుల్ ఇక్కడ.
మనకంతా మంచిగా చేస్తాడు పదా ముందుకు.
ఇక్కడైతే చూడండి సీరియస్ గా చెట్లు వేర్లు అయితే ఇక్కడ మనకి ఈ టెంపుల్ లోకి అయితే వచ్చినాయి. కానీ చూడ్డానికి ఎలా ఉందంటే ఏదో పాము గోడ కరుచుకున్న విధంగా అయితే ఉంది. ఈ టెంపుల్ ని కూడా మనకైతే ధ్వంసం అయితే చేసినారు. అండ్ ఇంక లోపల గర్భగుడిలో ఉండే స్వామివారి చూడండి ఒకసారి ఎలా ఉంది అనేసి స్వామివారిని కూడా. అండ్ పైన కట్టడాలు అది మొత్తం ఒకసారి టెంపుల్ కూడా చూడండి. రంగనాథ స్వామి అనేసి బయట అయితే నేమ్ ఉంది, బట్ ఇక్కడ ఇక్కడ కూడా మనకైతే విగ్రహం అయితే లేవు, ఓన్లీ జస్ట్ రాళ్ళు అయితే ఉన్నాయి. ఇట్లా అయితే ఉంది ఈ టెంపుల్లో కూడా. ఫ్రెండ్స్ ఇంకా మనము ఈ టెంపుల్ చుట్టుపక్కల కూడా ఒకసారి చూస్తాము ఎలా ఉంది ఏమి అనేసి మీకు ఈ చుట్టుపక్కల అండ్ అంతా చూపిస్తాను. అండ్ మెయిన్ థింగ్ మీకు ఈ టెంపుల్లో అప్పుడు పూజలు అవన్నీ ఎలా జరుగుతాయి అనేసి మీకు చెప్పలేదు కదా, అవి కూడా చెప్తాను. ఈ చుట్టూ ఉన్న చూసుకుంటూ మనం అయితే మాట్లాడదాము. అప్పట్లో ఎట్లంటే ఈ టెంపుల్లో ఇక్కడ తాత వాళ్ళని కనుక్కుంటే తాత వాళ్ళకి దాదాపుగా ఒక సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ దాకా ఉంటుంది. తాత వాళ్ళు ఏం చెప్పినారంటే అప్పట్లో ఇప్పుడే మా జనరేషన్, మా తాత వాళ్ళ జనరేషన్ లో ఒక పది తరాల నుంచి టెంపుల్కి అయితే పూజలు అయితే నిలిచిపోయినాయంట. అంతకు ముందు వాళ్ళు తాత వాళ్ళు ఏం చెప్పినారంటే వీళ్ళకి ఇక్కడ అదేదో ఎద్దుల పోటీలు అనేవి జరుగుతానంట. ఎద్దుల బండిలో స్వామివారు ఇక్కడ ఉన్నారు కదా, మన వెంకటేశ్వర స్వామివారు. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ గుళ్ళో అప్పట్లో ఇక్కడ ఉన్న గోవింద స్వామి వారు అక్కడ మనకి సంగమేశ్వర స్వామి టెంపుల్ చూసినారు కదా మీరు. ఆ టెంపుల్లోకి అయితే ఇక్కడ నుంచి అక్కడికి ఎద్దుల బండి ద్వారా వెళ్ళేవారంట. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఇట్లా ఊరేగింపుగా సీదా మళ్ళా మనకి ఇదే టెంపుల్లోకి వస్తే వచ్చేసి ఉంటాడంట. ఇక్కడ చూడొచ్చు బ్యాక్ సైడ్ కూడా కట్టడము చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. ఇప్పుడు కూడా అసలు పెయింటింగ్ పోయింది, ప్లాస్టింగ్ పోయింది అంతవరకునే, కానీ గుడి మొత్తం కట్టడాలు మొత్తము అలానే ఉంది. అండ్ గుడి వెనకాల అయితే మీరు చూడొచ్చు వేపమాని చెట్టు కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టుపక్కల కూడా చూడొచ్చు, మీకు ఎలా అయితే చెప్పినా చూడొచ్చు. గుడి చుట్టూ ఉన్న మనకి పుట్టలు అయితే ఉన్నాయి. ఇట్లా మొత్తం ఇట్లా బార్డర్ మాదిరి అయితే పుట్టలు అయితే ఉన్నాయి మనకి. అటు సైడ్ ఒక పుట్టు ఉంది, అండ్ ఇటు సైడ్ వచ్చినారంటే ఇటు సైడ్ ఒక పుట్టు ఉంది, అండ్ దానికి ఆపోజిట్ లో ఇటు సైడ్ ఒక పుట్టు ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు అప్పట్లోనే ఆ కట్టడాలు ఎలా పెట్టినా కట్టినారు ఏమి అనేసి చాలా అద్భుతంగా ఉంది ఈ కట్టడం అయితే. మొత్తానికి అయితే ఇక్కడ అయితే టెంపుల్ అయితే పరిస్థితి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ తాత వాళ్ళందరినీ కనుక్కుంటే ఇక్కడ మా మాది పది తరాలు అంటే వాళ్ళ పది తరాలు అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ టు ఒక థౌసండ్ ఇయర్స్ అనేది చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి స్వామివారికి అయితే పూజలు అయితే నిలిచిపోయినాయంట. ఇది కూడా ఈ గర్భగుడి కూడా ఇప్పుడు తప్పిన తవ్వినారు లేకుంటే అప్పట్లో తవ్వినారు అదైతే మనకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఏమీ తెలీదు. ఇక్కడైతే ఈ గుడి పరిస్థితి చూస్తుంటే నాకైతే చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ ముందు ముందుకి ఇంక ఈ టెంపుల్ని ఏం చేస్తారో కూడా తెలియదు. నాకైతే నిజంగా అనిపిస్తుంది, స్టిల్ హోపింగ్ అనిపిస్తుంది నాకైతే ఈ టెంపుల్ అయితే ఎవరన్నా డెవలప్ చేసే వాళ్ళు వస్తారు, డెవలప్ చేస్తారు అనేసి గోవింద స్వామి వారు అయితే నిజంగా వెయిట్ చేస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. మొత్తానికి అయితే ఈ టెంపుల్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మీ ముందుకి తీసుకురావడం కోసం ఈ టెంపుల్ అయితే మేమైతే షూట్ చేయడం అయితే జరిగింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కింద కామెంట్ చేయండి. అండ్ మీ ఈ టెంపుల్కి సంబంధించి మీ అభిప్రాయం ఒకసారి కింద అయితే తెలిపండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు అయితే వస్తా. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. జై శ్రీరామ్, గోవింద గోవింద.
జై శ్రీ గణేష, ఫ్రెండ్స్, ఇంకా నేను ఈ వీడియో ముగిస్తూ ఆఖరిగా ఒక్క మాట, నేను అన్నిసార్లు ఈ వీడియోలో ఈ మాట ఎందుకన్నానంటే
టెంపుల్ నాకు తెలిసినంత వరకు ఇంచడికి పడిపోవాల్సిందేమో అని అనుకుంటున్నాను. స్టిల్ ఏమంటే గోవింద స్వామి వాళ్ళు అయితే హోపింగ్ అనమాట, ఎవరన్నా వచ్చి డెవలప్ చేస్తారు అనేసి. చూడండి గర్భగుడి మొత్తం తవ్వేసినారు, స్వామివారిని కూడా లేకుండా స్వామివారిని కూడా ఎత్తుకుపోయినారు.
అసలు ఈ మాట ఇన్నిసార్లు ఎందుకన్నానంటే మన చాగంటి కోటేశ్వరరావు గారు వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి అమ్మవారికి చెప్పినటువంటి ఒక మాట చెప్తారు. ఆ మాట ఏమిటంటే, తిరుమలలో నా దర్శనానికి ఒక పరమ భక్తుడు వస్తాడు, వాడు వేసేది నా ఉండిలోకి, పరమ భక్తుడు వేసేటువంటి ఆ కాసు కోసం సన్నిధిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారు ఆ ఉండి కాడకు వచ్చి చేయి ఉంచుతాడంట.
ఆ పావలా కాసు మాత్రమే.
ఆ ఉండిలో ఆ పరమ భక్తుడు వేసేటువంటి ఆ కాసును తన దగ్గర భద్రంగా దాచిపెట్టుకుంటాడంట. ఎందుకో ఆయన చెప్పిన ఈ మాటలన్నీ ఈ వీడియోని షూట్ చేస్తుంటే నా మైండ్ లో తిరుగుతూనే ఉన్నాయి. అందుకోసం అనేసి మీకైతే చెప్తున్నా. నువ్వైతే ఇప్పటిదాకా చూసావు మన గోవింద స్వామి వారి దేవాలయం ఎలా శిథిలమైపోయింది. మళ్ళా ఈ దేవాలయానికి పునర్వైభవం వచ్చి గోవింద స్వామిని ఇక్కడ ప్రతిష్టాపిస్తారని నాకు గట్టి నమ్మకం అనిపిస్తుంది. మీరు చేయాల్సిందంతా ఒకటే, ఈ వీడియోని ఆ పరమ భక్తుడి వరకు షేర్ చేయాల. ఒకవేళ మీరు చేసే ఈ షేర్ వల్ల ఈ దేవాలయం ఒకవేళ పునర్వైభవాన్ని పొందితే, ఈ దేవాలయానికి పునర్వైభవం తెచ్చినటువంటి ఆ భక్తుడు ఒక్కడే కాదు, ఈ వీడియోని ఆ పునర్నిర్మించడం కోసం షేర్ చేసిన ప్రతి ఒక్కనికి కూడా ఆ గోవింద ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా లేక మీకు హర్ట్ చేసిన విధంగా ఏమైనా మాట్లాడింటే, అలానే చాలా ఓవర్ గా మాట్లాడాను అనిపించినా నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఎందుకో ఈ మాటలన్నీ మీకు చెప్పాలనిపించింది. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీ గణేష, ఏడుకొండలవాడ వెంకటరమణ, గోవింద గోవింద.